సంస్థల ఎన్నికలు నిర్వహించడంలో మరి బీసీకి సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అంటున్నారు, కులగణన చేశామంటున్నారు. సో బీజేపీ ఏమో అది తప్పుల తడక ఉంది, అది సరిగా చేయలేదు. బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా ఆరోపిస్తున్నాయి. సో మొత్తానికి గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతోంది. దీనికి కారణం మరి ఎవరు? ఈ గ్రామాల్లో ఏదైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కావచ్చు, కేంద్రం నుంచి వచ్చే నిధులు కావచ్చు, మరి రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ ఉందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. సో మొత్తానికి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ తెలంగాణకు గత ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న తర్వాత పదేళ్ళుగా కూడా తెలంగాణకు కేంద్రం నుంచి మొండి చేస్తుందని అప్పుడు బీజేపీ ఆరోపించింది, ఇప్పుడు కాంగ్రెస్ ఆరోపిస్తుంది. సో మరి తెలంగాణ ప్రజలకు ఇలా అన్యాయం జరగాల్సిందేనా? కనీసం స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కేంద్రం నుంచి వచ్చే నిధులను కూడా వాడుకునే పరిస్థితి లేదా? చెప్పండి.
మీకు ప్యానల్లో ఉన్న మిత్రులకు వెరీ గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ గారు. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే రాజకీయ పార్టీలో ఉన్న రాజకీయాన్ని చూడాల్సిన అవసరం లేదు, వాస్తవికతను మాత్రమే పరిశీలించాలి. ఇక్కడ వాస్తవికత ఏది ఉన్నదంటే రాజకీయ పార్టీలో జనరల్ గా ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనరల్ గా ఎవరి పార్టీలు వాళ్ళే గొప్ప, సో మా పాలనే గొప్పదని చెప్పుకోవడంలో పెద్ద అతిశయోక్తి కాదు, అది పెద్ద ఇబ్బంది కూడా కాదు. కానీ ప్రజలు దాన్ని ఎంతవరకు ఆహ్వానిస్తున్నారు, ఎంతవరకు దాన్ని మనం రిసీవ్ చేసుకుంటారు అన్నది చాలా కీలకం. సో బీజేపీ కావచ్చు, ఎందుకంటే బీజేపీ స్టిల్ ఇప్పుడు అధికారంలో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్. సో బీఆర్ఎస్ పది సంవత్సరాలు అధికారంలో ఉంది. ఓడగొట్టినలో అంటే సో అది ప్రజలకు నచ్చలేదు కాబట్టి అప్పుడు ఓడగొట్టినలో. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ కూడా అదే మత్తులో ఉంది. సో కేసీఆర్ కున్న మత్తే ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న నాయకులకు కూడా ఆ విధమైన మత్తే ఉంది. ఏ ఏ రకమైన మత్తు అంటే అప్పుడు బంగారు తెలంగాణ అని చెప్పేసి అందరి ఇళ్లలో బంగారం ఉన్నట్టుగానే బీజే బీఆర్ఎస్ ప్రచారం చేసుకున్నది. సో బంగారం కనుక ఆగిపోయింది, వీళ్ళ ఉద్యోగాలే ఊడగొట్టేసింది జనాలు. ఇప్పుడు ప్రజా తెలంగాణ అని చెప్పుకుంటూ కాంగ్రెస్ ప్రచారం చేసుకుంటుంది. అది అక్కడ ప్రజలు లేరు, తెలంగాణ మాత్రమే ఉన్నది, అక్కడ నాయకులు మాత్రమే ఉన్నారు. సో ఇంకొక మాట చెప్పాలంటే నేను అనేక జిల్లాలో విజిట్ చేసినప్పుడు కానీ అక్కడ ఉండే వాస్తవిక పరిస్థితులను చూసినట్టు అయితే సో విపరీతమైన దోపిడీ ఉన్నది. ఆ దోపిడిని అడ్డుకట్టలేక పట్టుకర చేసుకుపోతున్నాడు. అంటే అప్పుడు ఒక కులంలో ఒక కుటుంబం దోపిడీ చేస్తే లేదా కులం దోపిడీ చేస్తే ఇక్కడ
జయరాం గారు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాను సార్. నేను జయరాం గారు
నేను మాట్లాడిస్తావా నువ్వే మాట్లాడతావా?
నిష్పక్షపాతంగా ఉండాలి సార్, మీరు ప్రజల పక్షాన
ఇప్పుడు నీకు నాకేమైనా తగాదా ఉన్నదా? నీకు నాకేమైనా లొల్లి ఉన్నదా? నిష్పక్షపాతంగా లేకపోతే నీకు నాకేమైనా లొల్లి ఉన్నదా? నిష్పక్షపాత ఒక్క నిమిషం, నిష్పక్షపాతంగా ఉన్నది కాబట్టి పదిహేను అరే మాట్లాడి భయ్, నాకు అర్థం కాదు.
రాష్ట్రాన్ని పాలించిన తెలంగాణను సాధించిన
అరే మాట్లాడి మాట్లాడిస్తా కదా, మాట్లాడిస్తా కదా. ఇప్పుడు నిష్పక్షపాతంగా మాట్లాడుతున్నాను కాబట్టి నూట డెబ్బై రెండు కేసులై నా మీద అప్పటి ప్రభుత్వం. ఆ ఇంకేం నిష్పక్షపాతం కావాలని నీకు? నీ మీద ఉన్నాయి, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? నీ మీద నీ రేవంత్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? నీ రేవంత్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయి?
ఎన్ని కేసులు ఉన్నాయి ఏపీ అంటే పక్షపాతం నిష్పక్షపాతం కాదు ఇది. ఇక్కడ ఏదైనా కూడా ఈ ఇప్పటి కాంగ్రెస్ కావచ్చు, అప్పటి బీఆర్ఎస్ కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, ఏమైనా మాకేమైనా సుట్టరికం ఉన్నదా? మాకేమైనా సుట్టరికం ఉందా ఏమన్నా?
మీరు మాట్లాడే మాట ప్రజామోదంగా ప్రజలకు అనుకూలంగా ఉండాలి.
మేము ప్రజలము. అమ్మ వినండి, అమ్మ వినండి, అమ్మ వినండి, మాకు ప్రజల్లో ఒక్కరంగా మాట్లాడుతున్నప్పుడు మాకు గౌరవాన్ని ఇవ్వండి. ప్రజల్లో ఒక్కరిగా మాట్లాడుతున్నప్పుడు మాకు గౌరవాన్ని ఇవ్వండి. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడొద్దు, కేసీఆర్ గురించి మాట్లాడొద్దు, మోడీ గురించి మాట్లాడొద్దు అంటే మరి ఎవరి గురించి మాట్లాడాలి? పాలకుల గురించి మాట్లాడకపోతే యా పాలకులకు పక్కింటోళ్ళ గురించి మాట్లాడాలా?
మాట్లాడొద్దని ఎవరు అంటలేరు, మాట్లాడండి.
అమ్మ వినండి అమ్మ, పాలకుల గురించి మాట్లాడకపోతే పక్కింటోళ్ళ గురించి మాట్లాడాలా? ప్రతిపక్ష ఇప్పుడు ఇప్పటి ప్రతిపక్ష పార్టీ ఒకప్పుడు పాలకులు, ఆ విషయాన్ని వచ్చినప్పుడు పాలకుల గురించి మాట్లాడతాం. ఇప్పుడు పాలకులు రేవంత్ రెడ్డి నాడు ముద్దులు పెట్టుకుంటున్నాం, హక్కులు చేసుకుంటున్నామా? ఏం చేసుకోవట్లేదు కదా. అంటే ఒక ఇంటలెక్చువల్గా, ఒక డాక్టర్గా, నేను ఒక మెడికల్ డాక్టర్గా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్నే ఉన్నారు. అది మీకు నచ్చకపోతే మేము ఏం చేయలేం. మన continue చేయని ప్లీజ్, ఇదే మనకు డిస్కషన్ పక్క.
Okay okay continue. ఓకే ఓకే విపరీతమైన దోపిడీ అన్నారు.
అంటే ఈరోజు పాలకులు వన్
ఆ విపరీతమైన దోపిడీ ఎవరు చేస్తున్నారు? ప్రస్తుతం కాంగ్రెస్ సంబంధించిన ఎవరైతే ప్రజాప్రతినిధులు వాళ్ళు చేస్తున్నారంటారా?
యా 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 ఇప్పుడు అది కంటిన్యూషన్ లాగానే మా అక్క వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు.
రైట్, ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు దోపిడీ విపరీతంగా ఉన్నది అని చెప్పేసి ఆ పాలక పక్షంలో ఉన్న కొంతమంది మినిస్టర్లు కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు,